జరుగుతున్న ప్రతి అంశంతో పాటు రాష్ట్ర రాజకీయాలలో జరిగే వాస్తవాలను కూడా చర్చించే ప్రయత్నం చేద్దాం. సో మొత్తానికి నిన్నటి రోజున అంటే నిన్నటి ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగిన బంద్ను మనం చూసాం. బీసీ బిల్లు కోసం ఈ Telangana లో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అన్ని రాజకీయ పార్టీలు కూడా పోరాటం చేశాయి. ప్రధానంగా ఇటు భారతీయ జనతా పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, అదేవిధంగా బీసీ సంఘాల నాయకులు కానీ, ప్రజా సంఘాల నాయకులు కానీ, విద్యార్థి సంఘాలు కానీ, యువత కానీ పెద్ద ఎత్తున కూడా అందరూ కూడా బీసీ బంద్కు పోరాటానికి మద్దతు తెలిపిల్లు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలలో అంటే నిరసన కానీ, రాస్తారోకో కానీ, లేదా బంద్కు పిలుపునిచ్చే విషయంలో, ర్యాలీల విషయంలో ఇతరత్ర అన్ని చోట్ల కూడా పాల్గొన్న విషయాన్ని యావత్తు Telangana ప్రాంత ప్రజలందరూ కూడా చూశారు. దాంట్లో భాగంగా ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, కాకతీయ యూనివర్సిటీ కావచ్చు, శాతవాహన కావచ్చు, గాంధీ యూనివర్సిటీ కావచ్చు, ఇటు విద్యార్థి సంఘాలు, యూనియన్లన్నీ కూడా ఏకమై బీసీ బంద్కైతే మద్దతు ప్రకటించిన విషయాన్ని చూసాం. సరే, అంత బాగానే ఉంది. మరి బీసీలకు సంబంధించి ఏ పార్టీ ఎవరు చెయ్యాలని పోరాటం చేసింది? ఈ బీసీలకు సంబంధించిన ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే బీసీ బంధు అనేది పిలుపునిచ్చింది. అన్ని రాజకీయ పార్టీలు పనిచేసినాయి, అన్ని రాజకీయ పార్టీలు మద్దతు తెలిపినాయి, అన్ని రాజకీయ పార్టీలు నిరసన వ్యక్తం చేసినాయి. మరి బీసీ బిల్లుకు సంబంధించి ఓ పక్కన జాగృతి కావచ్చు, ఇంకో పక్కన బీఆర్ఎస్ కావచ్చు, ఇంకో పక్కన కాంగ్రెస్ కావచ్చు, ఇంకో పక్కన బీజేపీ కావచ్చు, ఇటు విద్యార్థి సంఘాలు కావచ్చు, బీసీ సంఘాలు కావచ్చు, ఇన్ని సంఘాలు పనిచేసినాయి కదా. మరి ఎవరు ఎవరి కోసం పనిచేసిళ్ళు? మరి బీసీలకు సంబంధించి కాంగ్రెస్ మోసం చేసిందా, బీఆర్ఎస్ మోసం చేసిందా, బీజేపీ మోసం చేసిందా? మరి ఈ ట్రయాంగిల్ స్టోరీ ఏంది అనేది ఇప్పటికీ కూడా అర్థం కాని విషయం కనబడుతుంది. Telangana లో అందరూ అడిగే అంశం ఇది. ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం, అసలు ఏం జరిగింది అని చూద్దాం. బీసీలు అమాయకులా స్వామి, రేవంత్ నీకిది న్యాయమేనా అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా చూసాం. అవును, బీసీల విషయంలో రేవంత్ రెడ్డి చేసింది పచ్చి మోసం, కాంగ్రెస్ పార్టీ చేసింది నమ్మక ద్రోహం. బీసీ సమాజాన్ని నమ్మించి ఓట్లు వేయించుకొని గట్టెక్కించిన తర్వాత డ్రామాలు ఆడుతున్నది కూడా నిజమే. బీసీల కోసమే మేము కులగణన చేసినాం, కమిషన్లు ఏర్పాటు చేసినాం, బీసీల లెక్కలు తేల్చినాం, బిల్లులు, ఆర్డినెన్స్లు, చట్ట సవరణలు, జీవోలు అన్నీ కూడా నాటకం బూటకమని తేలిపోయింది. బీసీలను ఓటు బ్యాంకుగానే చూస్తున్న పార్టీల అసలు రంగు కూడా తేలిపోయింది అంటూ కూడా కనబడుతున్న ఎపిసోడ్ చూడొచ్చు. సరే, ఇది అంతిక్కనే ఉంచుతా నేను. ఒకసారి నేనేమంటున్నానంటే ఒక ప్రధాన అంశాన్ని చూపెడితే దానికంటే ముందుకు ఇది ఒకసారి చూద్దాం. శనివారం నాడు Telangana బంద్కు పిలుపునిచ్చింది బీసీజేఏసీ. అంతకుముందు జీవో నెంబర్ 9 ద్వారా బీసీలకు వచ్చిన 42% రిజర్వేషన్లపై హైకోర్టు స్టే ఇచ్చింది. ఆ స్టేను సవాల్ చేస్తూ సుప్రీంకోర్టు పోతే అక్కడ కూడా నిరాశ ఎదురైంది. దాని తర్వాత ఎవరికి వారుగా ఉన్న బీసీ సంఘాలన్నీ ఏకమై ఒక బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడింది. ఆ జేఏసీ ఇచ్చిన బంద్ మేరకు శనివారం రాష్ట్ర వ్యాప్తంగా కూడా బంద్ జరిగింది. అక్కడక్కడ ఆందోళనలు, నిరసనలు, కొన్ని చోట్ల ఘర్షణ వాతావరణం కూడా నెలకొంది. అయితే ఈ బంద్లో అన్ని పార్టీలు పాల్గొన్నాయి. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ, రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్, ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్, మిగతా చిన్న చితక పార్టీలన్నీ కూడా ఈ బంద్లో పాల్గొని విజయవంతం చేశాయి. బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాల్సిందే అన్న డిమాండ్తో ఈ బంద్ జరిగింది. అయితే ఇక్కడ ఎవరిని డిమాండ్ చేస్తున్నాం అనేది అర్థం కాని విషయం. కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామా అంటే బీజేపీ కూడా ఇందులో పాల్గొన్నది. రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామా అంటే కాంగ్రెస్ పార్టీ కూడా ఇందులో పాల్గొన్నది. మరి పార్టీలన్నీ కలిసి ఎందుకు బంద్ నిర్వహించాయి? ఎవరిని డిమాండ్ చేశాయి? కోర్టులనా, రాజ్యాంగాన్నా? ఇది ఇప్పుడే బీసీ సమాజాన్ని తొలుస్తున్న ప్రశ్న. ఎందుకంటే ఈ ప్రశ్నకు సమాధానం దొరకాలి. ఎందుకంటే బీసీలకు సంబంధించి అన్ని రాజకీయ పార్టీలు కూడా పాల్గొన్నాయి కదా. మరి సుప్రీంకోర్టు ఏదైతే మనం హైకోర్టు పోతే హైకోర్టు దగ్గర నిరాశ ఎదురైతే సుప్రీంకోర్టుకి వెళ్ళినాం కదా, అక్కడ కూడా నిరాశ ఎదురైంది కాబట్టి రాజ్యాంగం మీద చేస్తున్నామా, దేని మీద చేస్తున్నాం? ఎందుకంటే కోర్టుల విషయంలో, రాజ్యాంగం విషయంలో, దేని విషయంలో చేస్తున్నాం అనేది ఒక క్లారిటీ లేకుండా పోయిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఇక్కడ చూడుర్రి ఒకసారి, నేను చెప్పే మాట నిన్న Telangana సమాజం మొత్తం చూసినాం. ఇక్కడ బీజేపీ పార్టీ పాల్గొన్నది, కాంగ్రెస్ పార్టీ పాల్గొన్నది, జాగృతి పాల్గొన్నది, బీఆర్ఎస్ పాల్గొన్నది, మళ్ళీ ఇంకో పక్కన బీసీ సంఘాలు కూడా పాల్గొన్నాయి. మరి ఎవరు ఎవరి మీద పోరాటం చేసిళ్ళు, ఎవరు ఎవరు దేనికి బంద్కు పిలుపునిచ్చిళ్ళు? బీసీలకు సంబంధించిన 42% రిజర్వేషన్ల విషయంలో కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిల్లా అంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన భారతీయ జనతా పార్టీ కూడా బంద్లో పాల్గొన్నది. మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసినామంటే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడే బంద్లో పాల్గొన్నాడు. పోనీ విపక్షాలైన బీఆర్ఎస్ను టార్గెట్ చేసినాం అంటే బీఆర్ఎస్ బంద్లో పాల్గొన్నది. మరి జాగృతిని టార్గెట్ చేసినాం అంటే జాగృతి పాల్గొన్నది. దాంతో పాటుగా బీసీ సంఘాలు అన్నీ కూడా పాల్గొన్నాయి. అందరూ పాల్గొన్నారు కదా. మరి పాల్గొన్న తర్వాత జరిగే ఈ ఉద్రిక్తత విషయంలో మరి ఏ విషయం అనేది క్లారిటీకి రాలే. బీసీ బంద్ అయితే సక్సెస్ అయింది. చిన్న చిన్న ఘటనలు మినహా ప్రశాంత పార్టీలకు అతీతంగా ధర్నాలు, ర్యాలీలు, ఉదయం నుంచే రోడ్డెక్కి నిరసనలు, డిపోల నుంచి కదలని బస్సులు, చాలా ప్రాంతాలలో తెరుచుకోని షాపులు, స్వచ్ఛందంగా విద్యా సంస్థలు క్లోజ్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. బీసీ బంద్లో ఉద్రిక్తత, రెచ్చిపోయిన ఆందోళనకారులు, ఏంది ములుగులో పలుచోట్ల షాపుల అద్దాలు ధ్వంసం, హోటళ్లలో చొరబడి దాడులు, ప్రైవేట్ బస్సులను అడ్డగింత. ఇక కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ జనగామలో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ లొల్లి అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఎవరికి వారే యమునా తీరే అనే విషయం అనేది క్లారిటీ అయిపోయింది బీసీ బిల్లు విషయంలో. ఎందుకంటే అన్ని రాజకీయ పార్టీలు పాల్గొన్నాయి. మరి రాజ్యాంగం మీద వీళ్ళ పోరాటమా, కోర్టుల మీద వీళ్ళ పోరాటమా అనేది బీసీ సంఘాలు ఆలోచించాలి ఇప్పుడు. ఎందుకంటే జాతీయ స్థాయిలో ఉన్న కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ పాల్గొన్నది, రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పాల్గొన్నది. మరి ఎవరు పాల్గొనలే, ఎవరి మీద పోరాటం అనేది ఓ క్లారిటీ లేకపోయింది. ఇది క్వశ్చన్ మార్కుగా మారిపోయింది. బీసీ రిజర్వేషన్లపై రాష్ట్రంలో సరికొత్త డ్రామా జరుగుతున్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
42% రిజర్వేషన్లు కావాలంటే కేవలం చట్ట సవరణతోనే సాధ్యం. అలా జరగాలంటే బీసీ బిల్లును పార్లమెంట్లో ఉభయ సభలు ఆమోదించాలి. దానికోసం బీజేపీ బిల్లు పెట్టాలి, దానికి కాంగ్రెస్ మద్దతు ఇవ్వాలి. కానీ ఇక్కడ మాత్రం అలా జరగడం లేదు. కేవలం ఢిల్లీలలో ధర్నాలు, Telangana లో బంద్లు మాత్రమే జరుగుతున్నాయన్న విమర్శలు వస్తున్నాయి. చేయాల్సిన పని చేయకుండా కాంగ్రెస్ బీజేపీ పార్టీలో పొలిటికల్ డ్రామాకు తెరలైపోయన్న ఆరోపణలు వినబడుతున్నాయి. నిజంగా ఆ రెండు పార్టీలను బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఎంపీలంతా రాజీనామా చేసి ముందుకు రావాలన్న డిమాండ్ కూడా పెరుగుతుంది. రాజీనామాలతోనే బీసీల రిజర్వేషన్లు సాధ్యమవుతున్నాయన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. అలా కాకుండా ఏ ధర్నాలు ఎన్ని బందులు పెట్టినా సాధ్యం కాదని చర్చ నడుస్తుంది. ఇప్పుడు ఇదే జరిగిందంతా ఓ డ్రామా అంటూ బీసీ వర్గాలు కొన్ని కొట్టిపడేస్తున్న పరిస్థితి కూడా కనబడుతున్నాయి. విషయం ఏంది అంటే చాలా క్లియర్ అండి. నిన్న బీసీలకు సంబంధించిన బంద్ పాల్గొన్నాం కదా, బీసీలకు సంబంధించి ప్రశాంతంగా బంద్ జరిగింది. కొన్ని చోట్ల చిందరవందర ఘటనలు మినహా బీసీలకు సంబంధించి పార్లమెంట్లో బిల్లు పెట్టాల్సింది భారతీయ జనతా పార్టీ, దానికి మద్దతు ఇవ్వాల్సింది కాంగ్రెస్ పార్టీ. ఈ విషయాన్ని అంతా పక్కన పెట్టి మేము ఢిల్లీలో ధర్నా చేస్తాం, లేదా రాష్ట్రంలో బంధునిస్తాం, రాష్ట్రంలో నిరసన వ్యక్తం చేస్తాం, లేదా రాష్ట్రంలో ఇంకోటి చేస్తాం, ఇంకోటి చేస్తాం, ఇంకోటి చేస్తాం అంటే ఎట్లా సాధ్యం ఇది? బీసీలకు సంబంధించి బీసీ సంఘాల నాయకులు కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. నిన్న జరిగిన బంద్ ఓకే, నిరసన వ్యక్తం చేయొచ్చు, బంద్ ప్రకటించవచ్చు. మీరు ఏ పార్టీ మీద అంటే కేంద్ర ప్రభుత్వం చేయట్లేదని భారతీయ జనతా పార్టీ మీద పోరాటం చేసిల్లంటే అది బంద్లో పాల్గొనే, మరి రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇస్తలేదు అంటే అది పాల్గొనే, మరి కోర్టుల మీదనా రాజ్యాంగం మీదనా అనేది ఒక క్లారిటీ అనేది లేకుండా పోయిందనేది వాస్తవం. ఎందుకంటే పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టాల్సింది భారతీయ జనతా పార్టీ, దానికి మద్దతు ఇవ్వాల్సింది కాంగ్రెస్ పార్టీ. ఇదంతా పక్కన పెట్టి ఢిల్లీలో ధర్నా చేస్తాం, రాష్ట్రంలో బంద్ చేస్తాం ఏంటి అనేది బీసీ సంఘాలు ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే కొందరు తమ రాజకీయ ఎజెండాల కోసం మాత్రమే ఇది జరుగుతున్నది, విషయాన్ని పక్కదారి పట్టించే అవకాశం కూడా ఉన్నది అనే అంశం కూడా తెర మీదకి వస్తున్న తరుణంలో సో ఈ పంచాయతీని పూర్తి స్థాయిలో Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చ కొనసాగుతున్న అంశం కాబట్టి ఖచ్చితంగా బీసీ బిల్లు విషయంలో మరి పార్టీలు ఎట్లుంటే ఏం కథ అనేది కూడా మనం వేచి చూడాలి. ఇక బీసీ బిల్లులపై పొలిటికల్ డ్రామా, కాంగ్రెస్ బీజేపీల సరికొత్త మోసం. మద్దతు ధర్నాతోనే సరిపెట్టుకున్న పార్టీలు రిజర్వేషన్లు దక్కాలంటే చట్ట సవరణతోనే సాధ్యం. ఆ దిశగా అడుగులు వేయని జాతీయ పార్టీలు పార్లమెంట్లో బీజేపీ బిల్లు పెడతలేదు, కాంగ్రెస్ పార్టీ అడుగుతలేదు. బంద్ ధర్నాలు చేస్తే బిల్లు పాస్ అవుతుందా? రిజర్వేషన్లు రావాలంటే రాజీనామాలే కరెక్ట్. కాంగ్రెస్ బీజేపీ ఎంపీల రాజీనామా చేస్తే దెబ్బకు రిజర్వేషన్లు సాధ్యమవుతుందన్న చర్చ కొనసాగుతుంది. అసలు విషయం ఇది. ఇగో ఇది రియాలిటీ అండి. బీసీ బిడ్డలు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, బీసీ సోదరులు అందరూ కూడా ఆలోచించాల్సిన ఏంటంటే, మన జాతి మొత్తం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇగో ఇది ఏంది, కాంగ్రెస్ పార్టీ బీజేపీలకు సంబంధించి ఎంపీలు రాజీనామా చేస్తే తప్ప బీసీ రిజర్వేషన్ల విషయంలో ఒక క్లారిటీ రాదు.
ఢిల్లీలో ధర్నా చేసినా, రాష్ట్రంలో బంద్ చేసినా, లేకపోతే ఇంకోటి చేసినా ఇంకోటి చేసినా, ఏది జరిగినా కూడా మనకు బీసీ బిల్లు అనేది పూర్తి స్థాయిలో కూడా అమల్లోకి రావాలి. బీసీ రిజర్వేషన్లు 42% రావాలి అంటే ఒకసారి మనందరం కూడా ఆలోచించండి. గతంలో తమిళనాడులో రిజర్వేషన్లు మాత్రమే ప్రక్రియ ఎక్కువగా ఉంది, దానికి రీజన్ ఏంది అనేది కూడా మనందరికీ తెలిసిన విషయమే, చరిత్ర అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు Telangana లో మాత్రం బీసీ రిజర్వేషన్ల విషయంలో 42% బీసీలు 42% రిజర్వేషన్లు రావాలంటే ఈ Telangana లో ఉన్న కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాజీనామా చేస్తే తప్ప ఈ రిజర్వేషన్లు అమలు కావనే విషయం Telangana రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి చెప్పాలి. ఎంపీలు రాజీనామా చేస్తే తప్ప బీసీ రిజర్వేషన్ల బిల్లు రాదు. లేదా బీసీ రిజర్వేషన్లు రావాల, బీసీ 42% రిజర్వేషన్లు రావాలంటే దీనికి సంబంధించి ఉభయ సభలలో బిల్లు ప్రవేశపెట్టాలి. ప్రవేశపెట్టడమే కాకుండా దీనికి అన్ని పార్టీలు కూడా మద్దతు ఇవ్వాలి. అట్టి పరిస్థితులలో బీసీ బిల్లు వస్తుంది తప్ప ఈ ధర్నాలు నిరసనతోని రాదు అనేది చాలామంది ఏకీభవిస్తున్న విషయం. మరి ఈ విషయంలో ఏం చేస్తారు, ఏం కథ అనేది కూడా మనం కూడా వేచి చూడాల్సిన విషయం. ఒకసారి చూడండి, బీసీల పాపం బీజేపీకి తాకుతుంది. బిల్లు ఆమోదించకపోతే ప్రజల ముందు దోషిగా నిలబడాలి. రిజర్వేషన్లకు కాంగ్రెస్ కట్టుబడి ఉంది. 42%తోనే ఎన్నికలకు వెళ్తాం, కేంద్రం మెడలు వంచైనా సాధిస్తాం, బీసీ బంద్లో మంత్రులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. మరి నిన్నటి రోజున బీసీ బంద్కు పిలుపునిచ్చారు కదా, 42% రిజర్వేషన్ల విషయంలో వెంటనే అమలు చేయాలంటూ బంద్ అయితే పిలుపునిచ్చారు. దాంట్లో కాంగ్రెస్ పార్టీ ఎందుకు పాల్గొన్నది? మరి బీజేపీ ఎందుకు పాల్గొన్నది? పార్లమెంట్లో ప్రవేశపెట్టాల్సిన బిల్లును పక్కన పెట్టి ఈరోజు ఈ కొత్త డ్రామాలు ఏంది అనేది మనం అడగాలి. Telangana లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అడగాలి. రిజర్వేషన్ల పేరుతో కాంగ్రెస్ మోసం, చర్చకు ఎక్కడికైనా సిద్ధమే. బిల్లు పద్ధతి ప్రకారం చేయకుండా కేంద్రం సహకరించడం లేదంటే ఎలా? రాష్ట్ర ప్రభుత్వం డ్రామాలు ఆపాలి, బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్. చూసిర్రా ఇక్కడ ఏమన్నారు? బీసీల పాపం బీజేపీకి తాకుతుంది, రిజర్వేషన్ల పేరుతో కాంగ్రెస్ మోసం చేస్తుంది. ఇక్కడనే బయటపడ్డారు కదా. బీజేపీ ఏమో మీరు రిజర్వేషన్లకు సంబంధించి బిల్లు పద్ధతి ప్రకారం మీరు చేయలేదని కాంగ్రెస్ మీద నెట్టేస్తాను. కాంగ్రెస్ ఏమంటుందంటే బీసీల పాపం బీజేపీకి దాక్కుతుందని అంటున్నారు. అంటే ఇద్దరు తన్నులాడుకుంటారు తప్ప ఇందులో వాస్తవాన్ని మాత్రం ప్రజలకు చెప్పే పరిస్థితి లేదు. బీజేపీ కాంగ్రెస్ తోడు దొంగలు, రిజర్వేషన్లు అమలు చేయకుండా సిగ్గు లేకుండా రోడ్ల మీదకి వచ్చారు. బీసీలను మోసం చేయడానికి డ్రామాలు, 42% ఇచ్చాకే ఎన్నికలకు వెళ్ళాలి. ఆర్టీసీ క్రాస్ రోడ్లో బీఆర్ఎస్ నేతల ధర్నా అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఏంది క్లారిటీ ఉన్నది ఈ విషయంలో మాత్రం బీఆర్ఎస్ చాలా క్లారిటీ ఉన్నది. బీఆర్ఎస్ పార్టీ ఏమంటుందంటే బీజేపీ కాంగ్రెస్ తోడు దొంగలు అంటున్నది. ఎందుకంటే రిజర్వేషన్ అమలు చేయకుండా వీళ్ళు రెండు పార్టీలు కూడా రోడ్ల మీదకి వస్తున్న తరుణం కనబడుతుంది. ఎందుకంటే ఇక్కడ రిజర్వేషన్లు ఉభయ సభలలో ప్రవేశపెట్టాల్సింది బీజేపీ, దానికి మద్దతు ఇవ్వాల్సింది కాంగ్రెస్. ఈ రిజర్వేషన్ ప్రక్రియకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా పద్ధతి ప్రకారం కూడా కాంగ్రెస్ చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. అవన్నీ పక్కన పెట్టి రెండు పార్టీలు రోడ్ల మీదకి రావడం అనేది ఇది దీన్ని ఎట్లా చూస్తారు అనేది Telangana ప్రాంత ప్రజలే చూడాల్సిన విషయం. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే మొత్తానికి ఒక ఆట అయితే ఆడుతున్నారు, బంధు పేరుతోని పూర్తి స్థాయిలో Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఆట అయితే ఆడుతున్నారు అనేది వాస్తవమైన విషయం. అంటే రాజకీయ బీసీలను ముందు బీసీల ఓటు బ్యాంకు కోసం రాజకీయాలు అయితే డ్రామాలు మొదలైనవి Telangana లో అనేది వాస్తవమైన విషయం. ఇక దానికి తోడు ఇంకొక అంశాన్ని చూద్దాం. ఇది ఒక్కసారి చూడరు. కష్టాలలో పద్మశ్రీ మొగులయ్య, హయత్ నగర్లో ఇంటి స్థలం కబ్జా, కంటి సమస్యతో ఇబ్బందులు, ktr కలిసిన మొగులయ్య అండగా ఉంటానని ktr హామీ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. పద్మశ్రీ అవార్డు గ్రహీత ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి పిలిపించుకున్నాడు. దాంతోపాటు జిల్లా కలెక్టర్ కానీ దాంతోపాటు చాలామందిని పిలిపించుకొని సన్మానం చేసేయడమే కాకుండా ప్రజలందరికీ కూడా తెలిసేలా పబ్లిసిటీని మాత్రం మొగులయ్య పబ్లిసిటీని అయితే పార్టీలు వాడుకున్నాయి. కానీ ఈరోజు అదే మొగులయ్యకు సంబంధించి తనకిచ్చిన స్థలం ఏదైతే కబ్జా గురైంది, మళ్ళీ ఆయా వయసు రీత్యా ఆయనకు ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు ఉంటే ఆరోగ్య సమస్యల విషయంలో కనీసం ప్రభుత్వం స్పందించకపోవడం, ఇది Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభుత్వాల యొక్క చిత్తశుద్ధి బయటపడుతున్నది. అధికారంలో ఉన్న పార్టీ, అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి, అధికారంలో ఉన్న వ్యక్తులు వాళ్ళు ఏం చేయాలి, వీళ్ళు సహకారం చేయాల్సింది పోయి మొగిలయ్య ktr కలిసిందంటే అధికార పార్టీ ఎంత అద్భుతంగా పనిచేస్తుందో అర్థమైందా? కనీసం పట్టించుకునే పరిస్థితి లేదు. పద్మశ్రీ అవార్డు గ్రహీత కదా, సరే నార్మల్ వ్యక్తో లేకపోతే ఇంకోటి ఇంకోటి కాదు కదా, ఇవి ప్రభుత్వాలు ఇచ్చిన వాగ్దానాలే కదా, ప్రభుత్వాలు ఇచ్చిన హామీలే కదా, ప్రభుత్వం ప్రతి ఒక్కరికి ఇచ్చే హామీ కదా. ఆ విషయంలో పక్కన పెట్టి మరి ఈ విషయంలో పూర్తి స్థాయిలలో ఎందుకు కష్టాలలో ఈరోజు పద్మశ్రీ అవార్డు గ్రహీత మొగులయ్యి ఉన్నాడు? కనీసం ఆయన చేరదీసే పరిస్థితి కూడా లేదు కదా. ఆయనకి ఇచ్చిన భూమి కబ్జా గురైంది, ఆయనను పట్టించుకోవట్లేదు అంటూ విపక్ష పార్టీ దగ్గరికి వచ్చిన పరిస్థితి కనబడుతుంది. అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎట్లా పనిచేస్తున్నది అని చెప్పడానికి ఒక నిదర్శనం అండి. ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తుంది అనేది ఒకనాటి నానుడి. నేటి నానుడు ఏంది తెలుసా? ప్రభుత్వం నేతల కోసం మాత్రమే పనిచేస్తుంది అనేది నేటి నానుడి అనేది కొంత ప్రజలలో చర్చ జరుగుతుంది. కనీసం ఆయన పట్టించుకోకపోతే ఇక ktr హామీ ఇచ్చి నేనున్నా, నువ్వేం రంది పడకు, నేను అన్నీ చూసుకుంటా అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. రైట్, మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు నిజంగా కూడా అప్రిషియేట్ చేయొచ్చు. కొన్ని సందర్భాలలో వాళ్ళు మాట్లాడే మాటలు చాలా అద్భుతంగా ఉంటాయి. వాస్తవాలను మాట్లాడతాడు, నిజాలను మాట్లాడతాడు, నిక్కచ్చిగా మాట్లాడతాడు, నికార్సుగా మాట్లాడతాడు రేవంత్ రెడ్డి. చూడురు కదండి, నేను మళ్ళీ సీఎం కాకపోవచ్చు, ఖచ్చితంగా కాడు. ఎందుకంటే Telangana ప్రాంత ప్రజలు 6 గ్యారెంటీలు, 13 అంశాలు, 420 హామీలు ఒకటైతే, హైదరాబాద్లో హైడ్రా పేరుతోని మరొకటైతే, లగచర్ల ఘటనతోని ఇంకోటైతే, సిమెంట్ ఫ్యాక్టరీతోని ఇంకోటైతే, ఎమ్మెల్యేలు, ఎంపీలు, వాళ్ళ దగ్గరుండే పిఏల అరాచకం ఇంకొకటైతే, దాంతోపాటు పోలీసు వ్యవస్థను ఉపయోగించి సోషల్ మీడియా మీద పడడం ఇంకోటైతే, ప్రశ్నించే గొంతుకల జర్నలిస్టుల మీద పడడం ఇంకొకటైతే, అక్రమ కేసులకు ఘోరాతి ఘోరంగా కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఇంకో చోట జరుగుతుంది. సో మొత్తానికి ఇక్కడ జరిగే విషయం ఏంటంటే వీటన్నింటికీ ప్రజలందరూ కూడా మళ్ళీ ముఖ్యమంత్రిగా ఎనుముల రేవంత్ రెడ్డి అంటే యాక్సెప్ట్ చేయరు. ఆ విషయం మరి ఇంటెలిజెన్స్ చెప్పిందో, తనకు అర్థమైపోయిందో, ప్రజలలో ఉండే వ్యతిరేకత పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డికి తెలిసిపోయిందో ఏందో తెలియదు, కానీ ఒక క్లారిటీలను అయితే ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఇది విషయం, ఇదైతే క్లారిటీ. నేను మళ్ళీ సీఎం కాకపోవచ్చు, రాజకీయ పదవులు తాత్కాలికం, ఎక్కడైనా అధికారులే శాశ్వతం, ప్రజలకు మేలు చేసే పనులు ఆపద్దు, ఉద్యోగులు తల్లిదండ్రులను పట్టించుకోవాలి, లేదంటే జీతాలలో కోత విధిస్తాం, త్వరలో దీనికి చట్టం తెస్తాం. గ్రూప్ 2 ఉద్యోగులకు ఎంపికైన 783 మందికి నియామక పత్రాలు ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాం. సో మొత్తానికి అధికారులు మీ అందరికీ తెలిసిన విషయమే, కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రపంచంలో ఎక్కడైనా కూడా గ్రామీణ స్థాయి అంటే ఏది పంచాయతీ కార్యదర్శి కానుండి మొదలు పెడితే రాష్ట్రానికి సంబంధించిన సిఎస్ వరకు ఏ హోదాలో ఉన్నా, ప్రభుత్వానికి సంబంధించి ఏ చిన్న పదవిలో ఉన్నా పెద్ద పదవిలో ఉన్నా ప్రభుత్వ ఉద్యోగం ఉద్యోగమే కాబట్టి వాళ్ళు నీతి నిజాయితీగా పనిచేస్తే అవినీతిని అరికట్టొచ్చదని నేను చెప్పిన మాట కాదు, బహుబహు మేధావులు చాలామంది చెప్పిన విషయమే. కానీ ఈ Telangana లో విషయం ఏంటంటే ప్రభుత్వం సంక్షేమ పథకాలు ప్రజలకు అంది, ప్రభుత్వం నిద్రపోతుంది, ఇటు అధికార వ్యవస్థ కూడా కొంత మట్టికి అదే పని చేస్తుందన్న ఆరోపణలు కూడా వినబడుతున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికైతే ఇక మావాడు ఫైనల్గా ఒక డెసిజన్ అయితే తీసుకున్నాడు, ఒక నిర్ణయానికి అయితే వచ్చింది. ఇక నేను మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యేది లేదు, పోయేది లేదు, ఇక ఎందుకులే అనుకున్నాడో ఏమో కానీ మొత్తానికైతే ఒక అంశాన్ని అయితే తెర మీదకి తెచ్చింది. రైట్, ఇక మొత్తానికి మీ అందరికీ తెలిసిన విషయమే, మావోయిస్టులకు సంబంధించి లొంగుబాటు జరుగుతున్న ప్రతి ఎపిసోడ్ను కూడా మీరు అందరూ చూస్తున్నారు. సో మొత్తానికి ఎక్కడ చూసినా కూడా మావోయిస్టుల లొంగుబాటు అనేది జరుగుతున్నది. అంటే సాయుధ విరమణ, అంటే ఆయుధ విసర్జన జరుగుతున్నది. ఆయుధాలను వదిలేస్తూ శాంతియుతంగా జనజీవన స్రవంతిలో ప్రజాక్షేత్రంలోకి వస్తున్నారు మావోయిస్టులు. ఇది యావత్తు Telangana సమాజాన్ని అందరికీ కూడా తెలిసిన విషయమే. సో ఇలాంటి పరిస్థితులలో ఇప్పుడు జరుగుతున్న అంశం ఏంది అనేది ఒకసారి చూద్దాం. తుపాకులు వదిలాం, లక్ష్యాన్ని కాదు, సాయుధ పోరాటానికి మావోయిస్టుల స్వస్తి. పోరాటానికి అనుకూలం కాని పరిస్థితులు మావోయిస్టుల వర్గం నుంచి మరోలేక ఆయుధాలతో సెట్లో కలుస్తామన్న సునీల్, Telangana కు వస్తా ఆసన్న సంచలన వ్యాఖ్యలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. ఏం జరిగింది అనేది కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ మావోయిస్ట్ పార్టీకి సంబంధించి చాలా వరకు కూడా ఇందులో గ్రూపులు ఉన్నాయి, చాలా వరకు ఉన్నాయి. ఇందులో ఒక్కొక్కరిది ఒక్కొక్క వర్గం. ఇప్పటి వరకు మొన్న వరకు ఏది వేణుగోపాల్కు సంబంధించి, ఈ వేణుగోపాల్కు సంబంధించి, తర్వాత ఆశన్నకు సంబంధించి, ఆ తర్వాత ఒక్కొక్కరు అంటే ఇప్పుడు జగన్ కానీ లేదా హిడ్మా కానీ వీళ్ళందరికీ సంబంధించిన అంశం ఏదైతే ఉందో ఒక్కొక్కరు ఒక్కొక్క అంటే చాలా వరకు వీళ్ళ గ్రూపులకు సంబంధించి మావోయిస్ట్ పార్టీకి సంబంధించింది ఆనాడు ఉన్న పరిస్థితులు అంటే 1980 కానీ 1975 ఈ మధ్యకాలంలో ఏ విధంగా మావోయిస్ట్ పార్టీ ప్రాబల్యం ఉండేది, మావోయిస్టులకు సంబంధించి గ్రామీణ ప్రాంతాలలో ఎదుర్కొన్న పరిస్థితులు కానీ అప్పటి అరాచకాలను భరించలేక రాజ్యాంగం అమల్లో లేదు, రాజ్యాంగం పేరుకే ఉంది అనే కోణంలో పూర్తి స్థాయిలో సాయుధ పోరాటాలను చేయడానికి అడవి బాటలోకి వెళ్ళి ఈ పూర్తిగా ఆయుధాలను బట్టి పోరాటం చేసింది మావోయిస్టులు. అప్పుడున్న పరిస్థితులలో ప్రజలందరూ పాట ఆటకు ఆకర్షితులై వెళ్ళిపోయి ప్రజా ఉద్యమాలు పోరాటం చేస్తూ వచ్చిన తరుణాలు కూడా మనం చూస్తాం. కానీ ఇప్పుడున్న పరిస్థితులలో రిక్రూట్మెంట్ అనేది లేదు, పూర్తి స్థాయిలో యువత ఎవరు కూడా మావోయిస్టు బాట పట్టే ఆలోచనలు లేదు. దాంతోపాటు అడవులలో ఉండి పోరాటం చేస్తున్న మావోయిస్టులకు పెద్ద కట్టమే వచ్చింది. ఎందుకంటే కేంద్రంలో ఉన్న జాతీయ పార్టీ అంటే భారతీయ జనతా పార్టీ పూర్తిగా అమిత్ షా ఆధ్వర్యంలో కగార్ అనే ఒక కొత్త కార్యక్రమం తీసుకొచ్చి మావోయిస్టుల ఏరివేతకు ఎక్కడికక్కడ భద్రతా సిబ్బందితోని ప్రయత్నాలు మొదలుపెట్టింది. దాంట్లో భాగంగా ఎక్కడ చూసినా కూడా మావోయిస్టులకు పోలీసుల భద్రతా బలగాలకు కాల్పులు, మావోయిస్టులు ఇంతమంది ప్రాణాలకు కోల్పోయారనే వార్తలు మనం నిత్యం చదువుతూనే ఉన్నాం, అవన్నీ కనిపిస్తున్న విషయం. సో ఇలాంటి పరిస్థితులలో ఏమీ చేయలేని పరిస్థితులలో అష్టదిగ్బంధనం అయిపోయిన పరిస్థితి. దాంట్లో భాగంగా కొంతమంది అంటే వేణుగోపాల్ కానీ ఆశన్న కానీ లేకపోతే ఇతరత్ర ఇతరత్ర చాలామంది కూడా ప్రజా జనజీవన స్రవంతిలో కలిసి. సరే, ఇదంతా బాగానే ఉంది. ఇక్కడి వరకు చాలామంది వస్తున్నారు, వచ్చేటోళ్ళందరికీ కూడా స్వాగతం. ఎందుకంటే ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజా సమస్యల మీద ఇక్కడ ఉండి పోరాటం చేయాలనేది చాలామంది కూడా మాట్లాడతారు. సో ఇలాంటి పరిస్థితులలో ప్రజాక్షేత్రంలో వీళ్ళు ఉండడానికి స్వాగతిస్తున్నారు ప్రజలు, ప్లస్ వాళ్ళు కూడా రావడానికి ఇష్టపడుతున్నారు. మొత్తానికి శాంతి చర్చల మరోటా మరోటా మొత్తానికైతే మంచి నిర్ణయం తీసుకున్నారు అనేది మనందరం కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇది ఇట్లుంటే ఇంకొక విషయం ఏంటంటే ఇదే మావోయిస్టు పార్టీకి సంబంధించిన హిడ్మా ఎక్కడ అనేది క్వశ్చన్ వస్తుంది. అసలు హిడ్మా ఎక్కడ, హిడ్మాకు సంబంధించి ఏం జరిగింది? ఎందుకంటే మావోయిస్ట్ పార్టీకి సంబంధించి హిడ్మా ఎక్కడున్నాడు అనేది ఏం జరిగింది, హిడ్మా ఏం చేస్తున్నాడు, Telangana సరిహద్దు ప్రాంతానికి ఎప్పుడు వచ్చిండు, ఏం కథ అనేది చూద్దాం మనం. మావోయిస్ట్ హిడ్మా ఎక్కడ? మెగా సరెండర్ల నేపథ్యంలో సర్వత్రా ఆయన చర్చే. కర్రెగుట్టల నుంచి Telangana కు వెళ్లాడన్న వాదన. పోలీసులకు వెల్లడించిన హిడ్మా అనుచరులకు అంటూ అనుచరుడు లక్కు అంటూ కూడా చూస్తున్నాం. ఆయన్ను పట్టుకునే వరకు కగార్ ఆగదన్న ఛత్తీస్గఢ్ పోలీసులు. మావోయిస్టుల మూకుమ్మడి లొంగుబాట్లు కొనసాగుతున్న నేపథ్యంలో ఆ పార్టీలో కీలక మిలిటరీ నేత ఫస్ట్ బెటాలియన్ కమాండర్ హిడ్మా ఎక్కడున్నారనే చర్చ దేశమంతటా అన్ని వర్గాలలో చర్చ నడుస్తుంది. ఇటు కేంద్ర రాష్ట్ర కమిటీల నేతలే సాయుధ పోరాటాల విరమణ ప్రకటించి ఆయుధాలు అప్పగిస్తుంటే ఏమాత్రం అదరకుండా బెదరకుండా పార్టీలైన కొనసాగిస్తున్న హిడ్మా అంతం కాకుండా లేదంటే లొంగకుండా ఉంటే నక్సలిజం నిర్మూలన పూర్తి అయినట్టే కాదని ఛత్తీస్గఢ్ పోలీసులు అంటున్నారు. అప్పటి వరకు ఆపరేషన్ కగార్ ఆగబోదని స్పష్టం చేస్తున్నారు.
ఇటు మరోవైపు పూర్తి స్థాయిలో కూడా ఈ చింతలకు సంబంధించిన దాడిలో దాదాపుగా 76 మంది వరకు కూడా జవాన్లు, సిఆర్పిఎఫ్ జవాన్లు కూడా మరణించారు. అక్కడి నుంచి మహేంద్ర కర్మ సహా పలువురు కాంగ్రెస్ నేతలను పోలీసులను పొట్టన పెట్టుకున్న బీజం వేసింది. పూర్తి స్థాయిలో హిడ్మా అనేది, హిడ్మా మీద కోపం అవుతున్నది పోలీసులకు అనేది వాస్తవం. సో మొత్తానికి హిడ్మాపై సానుభూతి పరుల విశ్వాసానికి సంబంధించి కూడా చూస్తున్నారు. సో హిడ్మా ఎక్కడ అనే చర్చ కూడా జరుగుతుంది. మొన్నటి వరకు ఛత్తీస్గఢ్లో ఉండి దాని తర్వాత Telangana లోకి వచ్చారు. దాదాపుగా 256 మందితో Telangana లో అడుగుపెట్టిండు హిడ్మా అంటూ కూడా ఒక రకమైన చర్చ జరుగుతుంది. హిడ్మా కోసం ఓ పక్కన పోలీసులు గాలిస్తున్నారు, భద్రతా బలగాలు గాలిస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. మరో పక్కన ఏంది అంటే ఈ మావోయిస్టు పార్టీకి సంబంధించి సిద్ధాంతాల విషయంలో మావోయిస్టు పార్టీకి సంబంధించి కట్టుబడి ఉన్న నేతలందరూ కూడా అడవి బాటల నుంచి బయటికి వస్తున్న తరుణంలో హిడ్మా మాత్రం అదరకుండా బెదరకుండా ఇంకా అడవి బాటలోనే ఉంటూ అడవి బాటలోనే ఉంటున్నాడు. ఆఖరికి ఫైనల్గా ఏం జరుగుతుంది అనే ఒక ఎపిసోడ్ కూడా కనబడుతున్న విషయం అయితే చూస్తున్నాం. సో మొత్తానికి ఇక్కడ ఏం జరుగుతుంది అనేది కూడా ఆశ్చర్యకరంగా మారిపోయింది. ఎందుకంటే ఇప్పటి వరకు మనం చూసిన ప్రతి అంశంలో కూడా చూడొచ్చు, హిడ్మాకు సంబంధించిన చర్చ ఎక్కడికి పోతుంది, హిడ్మాకు సంబంధించిన అంశం ఏడికి పోతుంది అనేది కూడా మనం వేచి చూస్తున్న తరుణం అయితే కనబడుతుంది. అయితే ఈ పరిస్థితి ఇలా ఉంటే ఇంకొక విషయం ఏంటంటే మావోయిస్టుల పార్టీకి సంబంధించి చాలా మంది కూడా జనజీవన స్రవంతిలోకి వస్తున్నారు అనే అంశాన్ని కూడా మనం చూస్తున్నాం. సో హిడ్మా కూడా ప్రజాక్షేత్రంలోకి వచ్చే ఛాన్స్ ఉందా లేదా, ప్రజాక్షేత్రంలోకి వస్తాడా రాడా, లేదా మావోయిస్టుగా తన యొక్క పార్టీ సిద్ధాంతాలను కొనసాగిస్తూ అందులోనే తన యొక్క చివరి శ్వాస వరకు కొనసాగుతాడా అనేది మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడతాం. ఇక దాంతో పాటుగా మీకు మరొక అంశాన్ని కూడా చూపెట్టాలి. ఎందుకంటే మీరందరూ కూడా చూసే ఉంటారు, మీ అందరికీ తెలిసిన విషయమే. నేను లైవ్లో చాలా క్లారిటీగా పెట్టిన హిడ్మాకు సంబంధించిన అంశం, కలవర పెడుతున్న కొండ సురేఖ ఎపిసోడ్ అంటూ కూడా చూస్తున్నాం కదా. ఈ కొండ సురేఖ ఎపిసోడ్కు సంబంధించి ఒకసారి ఇక్కడ ఒకసారి చూడుర్రి. కొండ సురేఖ గారి కుమార్తె సుష్మిత పటేల్ అండి, బ్రదర్స్ కబ్జా కోసం సీఎం ఫైల్ ఆపిండు. మంచిరేవుల విల్లాస్ కట్టుకునే ఏరియా విల్లాస్ వాళ్ళు వెళ్ళాలంటే ఎండోమెంట్ ల్యాండ్ దాటిపోవాలి. దాని పక్కనే వాళ్ళ కమర్షియల్ ల్యాండ్ కూడా ఉంది. దీంతో వాళ్ళు కొండా సురేఖను సంప్రదించి మేము కమర్షియల్ ల్యాండ్ ఇస్తాం, మాకు దేవాదాయ శాఖ భూమిని ఇవ్వండి అని కోరారు. అలా అయితే వాళ్లకు రోడ్డు వస్తుందని చెప్పారు. ల్యాండ్కు ల్యాండ్ ఇస్తున్నారనే ఉద్దేశంతో కొండా సురేఖ సంతకం పెట్టారు. అసలు ఈ ఫైల్ సీఎం దాకా పోవాల్సిన అవసరమే లేదు. కానీ జపాన్లో ఉన్న సీఎం ఈ ఫైల్ను ఆపించి తన దగ్గర పెట్టుకున్నారు. ఎందుకంటే ఆయన తమ్ముళ్ళు ఆ భూమిని కబ్జా చేయాలి కదా. మంచిరేవుల అంటే సీఎం తమ్ముళ్ళ అడ్డా అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొన్న జరిగిన కేబినెట్ భేటీకి కొండా సురేఖ అటెండ్ కాలే. కొండా సురేఖ ఎందుకు అటెండ్ కాలేదు అనే విషయాన్ని పక్కన పెడితే ఓ పక్కన ఆయన మాజీ ఓఎస్డీకి సంబంధించి ఆయనను అరెస్టు విషయంలో మరి పోలీసులు అరెస్టు చేసిలా లేదా అనేది కూడా మనం వేచి చూడాలి. ఎందుకంటే ఇప్పటివరకు Telangana లో భారత రాజ్యాంగం అమల్లో ఉంది, రాజ్యాంగానికి సంబంధించి ఇక్కడ చట్టాలు అమల్లో ఉన్నాయి లేదా సెక్షన్లు అమల్లో ఉన్నాయని పోలీసు వ్యవస్థ చాలా పకడ్బందీగా చెప్తుంది కదా. ఎవరు ప్రశ్నించినా ఏది చేసినా తప్పు చేసిన వారిని మేము పూర్తి స్థాయిలో అరెస్టు చేస్తామంటూ రాష్ట్ర డీజీపీ కూడా గతంలో చెప్పారు. ఇప్పుడు కొత్త డీజీపీ అంటే ఇంకా మనకు తెలియని కథ. ఎందుకంటే మరి పోలీసులు మంత్రి గారి ఇంటికి వెళ్ళి కూడా మాజీ ఓఎస్టీని అరెస్టు చేయకుండా వెనుదిరిగి వెళ్ళిళ్ళు. ఇప్పటి వరకు Telangana లో పోలీసు వ్యవస్థ ఉన్నదా లేదా అనేది మరి కొండ సురేఖకు సంబంధించిన మాజీ ఓఎస్డీని ఎందుకు అరెస్టు చేయలేదు అనేది కూడా ఇప్పటివరకు అయితే సమాధానం లేని పరిస్థితి కనబడుతుంది. అంటే ఉన్నోడికే చట్టాలు, లేనోడికి చట్టాలు లేవు అని చెప్పడానికి ఒక నిదర్శనం. సో కొండ సురేఖ ఎపిసోడ్ మొదలైంది ఇగో ఇదే మంచిరేవులలోని వేణుగోపాల స్వామి ఆలయానికి సంబంధించి ఇగో ఈ పంచాయతీకి సంబంధించి ఇప్పుడు Telangana రాష్ట్ర వ్యాప్తంగా రచ్చగా మారింది. సో ఇక్కడ ఏంది అంటే ఇది 600 కోట్ల రూపాయలకు సంబంధించిన భూమి. ఈ 600 కోట్లకు సంబంధించిన ఈ స్కామ్ కోట్ల ఏంది 600 కోట్ల భూమికి సంబంధించిన ఈ స్కామ్ జరగాలి కాబట్టి దీనికి పూర్తి స్థాయిలో దీని వెనుక ముఖ్యమంత్రి గారికి సంబంధించిన వ్యక్తులే ఉన్నారనే ఆరోపణలు కొండా సురేఖకు సంబంధించిన వారి కుమార్తె చేయడం, దానికి సంబంధించిన ఎపిసోడ్ను కూడా చూసాం. సో ఇది ముఖ్యమంత్రి దగ్గరికి ఎట్లా వెళ్ళిండు, ముఖ్యమంత్రి ఎందుకు ఆపిండు, జపాన్ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి ఆ ఫైల్ని ఎందుకు ఆపిండు అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ ఏంది అంటే కండ్లకు గంతలు కట్టలేరు. ఎందుకంటే ఇదంతా విషయం అందరికీ తెలిసిన విషయమే. పూర్తి స్థాయిలో కూడా ఈ 600 కోట్ల ఎపిసోడ్ మాత్రమే జరుగుతుంది. 114 ఎకరాల దేవుడి మాన్యంపై కన్నుబడింది. ఇది ఎట్టి పరిస్థితులలో కూడా ఈ భూములను హైదరాబాద్ మహానగరం చుట్టూ ఉన్న ప్రభుత్వ భూములైనా, నిరుపేదల అసైన్డ్ భూములైనా, ప్రభుత్వ ఉద్యోగుల ఇళ్ల స్థలాలైనా ఇవన్నీ చాలవన్నట్టు చివరికి, ఎందుకంటే దేవుడికి సంబంధించిన మాన్యాలను కూడా బిగ్ బ్రదర్స్ వదలడం లేదు అనేది ప్రధాన అంశం. ఈ అత్యంత విలువైన భూమి, అత్యంత విలువైన ఏరియాలో ఈ దేవాలయం ఉండడం, దీనికి సంబంధించిన భూమికి సంబంధించి దాదాపుగా 600 కోట్ల రూపాయలకు సంబంధించిన ఈ భూమి మీద కన్నేసిన పరిస్థితి కనబడుతుంది. మరి ఈ ఎపిసోడ్కు సంబంధించి కొండా సురేఖకు సంబంధించి ఇప్పటి వరకు వారు ఎందుకు రాజీనామా చేయలేదు, వారిని కేబినెట్ నుండి ఎందుకు బర్తరఫ్ చేయలేదు, వాళ్ళ మాజీ ఓఎస్డీని ఎందుకు అరెస్ట్ చేయలేదు, ఆ ఫైలు ఎందుకు ఆగింది, జపాన్ పర్యటనకు సంబంధించి జరిగిన ఎపిసోడ్ ఏంది, ఏం కథ అనేది మనం ఇప్పటి వరకు అయితే చూసాం. సో ఫైనల్గా ఇక్కడ జరిగే ఎపిసోడ్ ఏంటంటే అధికారం ఉంటే మాజీ ఓఎస్డీని మఫ్తీలో వచ్చిన పోలీసులు, టాస్క్ ఫోర్సులు కూడా అరెస్టు చేయలేకపోయారు అనేది ఒకటే అంశం. రెండో విషయం ఏంటంటే ఇక్కడ మంత్రి గారి కారులోనే స్వయంగా ఎక్కించకపోయిన అంశాన్ని కూడా మనం చూసాం. ఇంకొక విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి జపాన్ పర్యటనలో ఉండగా 600 కోట్ల విలువైన ఈ భూమికి సంబంధించి ఈ భూమి విషయంలో ఫైల్ ఎందుకు ఆగింది అనేది మరో ఎపిసోడ్. సో మొత్తానికి మరి ఏం జరుగుతుంది, కొండా సురేఖ ఎపిసోడ్కు సంబంధించి సస్పెన్స్కి ఏమన్నా తెర దిగుతుందా లేదా అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఫైనల్గా ఏం జరుగుతుందో మనం కూడా వేచి చూద్దాం.